నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో ఈరోజు సమాచార హక్కు చట్టం 2005పై పౌరుల సమీక్ష చైతన్య సదస్సు నిర్వహించారు. ప్రజలకు ప్రభుత్వ కార్యాలయాల, సంస్థల నుంచి సమాచారాన్ని అడిగి తెలుసుకునే అధికారమే సమాచార హక్కు. సామాన్యుడికి ఏ ఆఫీసుకు వెళ్ళినా పని చేయించుకోవటం, తనకు కావాల్సిన సమాచారాన్ని రాబట్టడం కష్టతరమైన నేపథ్యంలో భారత ప్రభుత్వం 12 అక్టోబర్ 2005 తేదీన ఈ సమాచార హక్కు చట్టం భారతదేశమంతటా అమల్లోకి వచ్చింది. దీనిని ఉపయోగించుకొని ప్రభుత్వ పనులపై సమాచారాన్ని పొందవచ్చని తెలియజేశారు.
నా పేరు Guduru Samireddy, United Forum for RTI Telangana campaign, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఆదేశాల మేరకు యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో మరి జిల్లాలోని ప్రతి మండలం లోపల కన్వీనర్లు, కో కన్వీనర్లను మరి యునైటెడ్ ఫోరం తరఫున మరి ఎన్నుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో ఈరోజు వీణవంక మండలంలో మరి కన్వీనరు, కో కన్వీనరు ఎంపిక చేయడం జరిగింది. మరి ఇక్కడ కన్వీనర్గా గూటం సమ్మిరెడ్డి గారు, మరి కో కన్వీనర్గా వెంకన్న గారిని, మరి వివిధ మరి శాఖలకు సంబంధించి ఈరోజు కమిటీ వేయడం జరిగింది. మరి ఇదే విధంగా సమాచార చట్టం ఏర్పడి ఇప్పుడు 19 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 10 సంవత్సరాల కాలంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కమిషనర్లను ప్రభుత్వం నియమించలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి కమిషనర్లను నియమించి ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందో ఆ పథకాలు ప్రజలకు చేరాలంటే మరి ఆ ప్రజలను ముందుకు తీసుకువెళ్ళడానికి కొరకు మా యునైటెడ్ ఫోరం ఎప్పుడు ముందు ఉంటుంది. అదే క్రమంలో ప్రతి మండలంలో, గ్రామాలలో ఏవైతే సంక్షేమ పథకాలను ప్రజలకు చేరే విధంగా మరి కృషి చేయడానికి కొరకు మరి మేము ఈ కమిటీలు వేయడం జరుగుతుంది. మరి సంక్షేమ పథకాలు మరి పతులు ఎవరికైతే అర్హులు ఉన్నారో వారికి అందాలనే ఉద్దేశంతో ఈ కమిటీలు వేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా తొందరగా చొరవ తీసుకొని మరి రాష్ట్ర కమిషనర్లను నియమించి వారు చేసే సంక్షేమ పథకాలను మరి ప్రతి పౌరునికి వారి అర్హులకు అందే విధంగా కృషి జరిగేటందుకు మేము కూడా ఒక పాలు పంచుకునటానికి సిద్ధంగా ఉన్నాం. మరి తొందరనే కమిషనర్ నియమించాలని మనం చేస్తూ.
NSTV reporter Mada Karunakar Reddy.